నమస్కారం, నేను మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేశ్ శర్మ. Chattam-Em Cheptundi. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాధారణంగా అందరూ నన్ను ఒక డౌట్ అడుగుతూ ఉంటారు, మేము ఎన్ఆర్ఐలేం కదా, మాకు ఇండియాలో ట్యాక్స్ కట్టాలా, మా డాలర్ ఇక్కడ ట్యాక్సిబుల్లా అని. అంతేకాకుండా నేను ఇండియాలో ఉన్నాను, అమెరికా కంపెనీ నాకు డబ్బులు పంపిస్తూ ఉంది, నేను ఇక్కడ ట్యాక్స్ కట్టాలా? ఈ రెండు సందర్భాల్లోనూ మీ స్టేటస్ కాదు, scope of the income decide చేస్తాయి మీరు ట్యాక్స్ కట్టాలా లేదా అనేది. ఇప్పుడు ముఖ్యంగా మీరు ఈ ట్యాక్స్ గురించి మీకు అవగాహన రావాలంటే రెండు మెయిన్ పిల్లర్స్ అయినటువంటి section 5 and 9 of the Income Tax Act 1961 మీరు తెలుసుకోవాలి. ముందుగా సెక్షన్ 5 ఏం చెప్తుంది, ఇది చాలా సింపుల్ అండి. ఇది చెప్పేదల్లా ఒకటే, మీరు ఎక్కడ డబ్బులు తీసుకుంటున్నారు అంటే, ఉదాహరణకి ఇప్పుడు మీరు ఫారెన్లో పనిచేస్తున్నారు, మీరు మీ ఇండియన్ అకౌంట్లో కనుక డబ్బులు వేయించుకున్నట్లయితే మీ ఇన్కమ్ని, శాలరీని మీరు అది ట్యాక్సిబుల్ అవుతుంది. అదే మీరు ఫారెన్ అకౌంట్లో వేయించుకున్నట్లయితే అది ట్యాక్స్ ఫ్రీ అవుతుంది. ఇండియన్ అకౌంట్లో వేయించుకుంటే first source of the income కింద అది వచ్చి దాన్ని ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. కాబట్టి మీ శాలరీస్ ఏదన్నా ఉన్నట్లయితే మీ ఫారెన్ అకౌంట్లో వేయించుకున్నట్లయితే మీకు ట్యాక్స్ ఫ్రీ అవుతుంది. ఆ సందర్భాల్లో మీరు ఎటువంటి ట్యాక్స్ కూడా చెల్లించక్కర్లేదు. రెండోది వచ్చేటప్పటికి మీకు ఇండియాలో కనుక అద్దెలు కానీ, ఇంట్రెస్ట్లు కానీ, డివిడెంట్లు కానీ ఏదన్నా వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటాయి. ఆ డబ్బుని మీరు ఫారెన్ అకౌంట్లో వేయించుకున్నా సరే మీరు దానికి ట్యాక్స్ కట్టాల్సిందే. ఎందుకంటే అది ఇక్కడ జనరేట్ అవుతుంది కాబట్టి ఇన్కమ్, మీకు వచ్చే అద్దెలు వీటన్నిటికీ కూడా ఇక్కడ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సెక్షన్ 5 ప్రకారం ఈ రెండు ముఖ్యం. ఈ రెండు తెలుసుకున్నట్లయితే మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు రాదు కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సెక్షన్ 9 చూద్దాం. సెక్షన్ 9 అనేది deemed income accrues or arise in India అనేది చూస్తుంది. అంటే ఇప్పుడు ఈ డీమ్డ్ ఇన్కమ్ ఎప్పుడు ఏ సందర్భాల్లో మనం భావించాలి, దీనికి ప్రత్యేకంగా 3 సందర్భాలు ఉన్నాయండి. 9 క్లాజ్ 1 క్లాజ్ 1 దీని ప్రకారము మీరు కనుక ఇండియాలో ఏదన్నా ప్రాపర్టీని అమ్మారు, మీరు బెంగళూరులో ప్రాపర్టీ అమ్మారనుకోండి, ఆ డబ్బులు మీరు ఫారెన్ అకౌంట్లో వేయించుకున్నారనుకోండి, ఆ డబ్బులకి మీరు ట్యాక్స్ కట్టాల్సిందే. మీరు ఇండియన్ అకౌంట్లో వేయించుకోకపోయినా అది ఇండియాలో ఎరైజ్ అయిన అమౌంట్ కాబట్టి దానికి మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది, క్యాపిటల్ గెయిన్స్ కట్టాల్సి వస్తుంది. కంపల్సరీగా మీరు దీన్ని గుర్తు పెట్టుకొని దాన్ని బట్టి మీరు ట్యాక్స్ చెల్లించకుండా ఉన్నట్లయితే అది బ్లాక్ మనీ కింద ట్రీట్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది 9 క్లాస్ 1 క్లాస్ 2, ఇది వచ్చేటప్పటికి మీరు అమెరికాలో కంపెనీకి పనిచేస్తున్నారు, మీరు ఇండియాలోనే ఉంటున్నారు, మీ సర్వీసెస్ హైదరాబాద్ నుంచి రెండర్ చేస్తున్నారు, ప్రతి సంవత్సరం మీకు డబ్బు మీ ఫారెన్ అకౌంట్లోనే పడుతుంది. కానీ ఇక్కడ మీరు సర్వీస్ రెండర్ చేసే ప్లేసు మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అయినప్పుడు అది ఇక్కడే ఎరైజ్ అయినట్టుగానే భావిస్తారు. ఆ అమౌంట్కి మీరు ఖచ్చితంగా ట్యాక్స్ కట్టవలసిందే. మూడోది వచ్చేటప్పటికి మీరు ఫారెన్లో ఉన్నారు, ఇక్కడ ఇండియాలో కంపెనీస్కి FTS ఇస్తున్నారు, మీరు టెక్నికల్ సర్వీసెస్ ఇస్తున్నారు, ఆ టెక్నికల్ సర్వీసెస్ వాళ్ళు ఫీ పే చేస్తున్నారు. ఆ ఫీ పే చేసేటప్పుడు వాళ్ళు మీకు ఇండియన్ అకౌంట్లో వేసినా ఫారెన్ అకౌంట్లో వేసినా, అంటే మీరు ఫారెన్ అకౌంట్లో ఆ డబ్బులు తీసుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళు TDS cut చేసి వేయాలి. అట్లా TDS cut చేయకుండా వేసినట్లయితే అప్పుడు మీ ఈ ఇన్కమ్కి మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇక్కడ లోకల్ కంపెనీ కూడా బాధ్యత వహిస్తుంది.
ఇప్పుడు సెక్షన్ 9 ప్రకారం 3 సందర్భాల్లో మనం చూసుకున్నాం. 3 సందర్భాల్లోనూ మీరు ఇన్కమ్ ఇండియా నుంచి జనరేట్ అయింది, ఫారెన్ నుంచి జనరేట్ అయింది, అయినా సరే మీరు ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. మొదటిది వచ్చేటప్పటికి మీరు ఇక్కడ ప్రాపర్టీ అమ్మినప్పుడు మీ ఫారెన్ అకౌంట్లో డబ్బులు వేయించుకున్నప్పుడు ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. రెండోది, అమెరికా నుంచి మీకు ఇక్కడ జీతం వస్తుంది, మీరు హైదరాబాద్లోనే సర్వీస్ చేస్తున్నారు, కానీ హైదరాబాద్లోనే మీరు సర్వీస్ రెండర్ చేసినట్టుగా భావించి కట్టాల్సి వస్తుంది. మూడోది వచ్చి మీరు అమెరికాలో ఉన్నారు, కానీ ఇండియన్ కంపెనీస్ మీరు సర్వీసెస్కి డబ్బులు పంపిస్తున్నాయి, అప్పుడు కూడా మీరు ట్యాక్స్ కట్టాలి. ఈ 3 సందర్భాలని కూడా మీరు గమనించుకోండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి. ఇప్పుడు ముఖ్యమైనది the global income myth గురించి మీకు చెప్పబోతున్నాను. గ్లోబల్ ఇన్కమ్ మిత్లో వచ్చి 3 స్టేటస్లు ఉంటాయి: ROR, NRIE, RNOR. మీరు RORగా ఉండి, మీరు ఇండియాలో ఉండి, మీరు అమెరికాలో ఉంది, జర్మనీలో, సింగపూర్లో ఉంది, ఏదైనా ఒక ప్రాపర్టీ అమ్మారు. ఆ ప్రాపర్టీ అమ్మినప్పుడు ఆ డబ్బులు మీ ఫారిన్ అకౌంట్లో వేయించుకున్నా చేసినా సరే దాన్ని ఖచ్చితంగా మీరు ఇక్కడ ట్యాక్స్ కట్టాల్సిందే మీరు ROR అయితే కనుక. ఇది మీ రెసిడెన్షియల్ స్టేటస్ని బట్టి ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. అదే మీరు NRI అనుకోండి, మీ విదేశీ ఆదాయానికి విదేశీ అమ్మకాలకి ఇక్కడ సంబంధం ఉండదు. అదే RNOR అయ్యారనుకోండి, ఇది గోల్డెన్ పీరియడ్. ఈ సందర్భంలో మీరు ఎటువంటిది అమ్మినా చేసినా సరే, విదేశాల్లో అమ్మినా చేసినా సరే ఇక్కడ ఎటువంటి ట్యాక్స్ ఉండదు. ఈ 3 సందర్భాలు కూడా మీరు గమనించుకోండి, స్టేటస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవరైతే మీరు ఫారెన్కి వెళ్తారో, మీరు ఫారెన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఉంటున్నప్పుడు చేస్తున్నప్పుడు మీకు ఇక్కడ ఇండియాలో ఉన్న సేవింగ్స్ అకౌంట్ని మీరు NRO account కింద మార్చుకోవాలి, మీ బ్యాంకుని సంప్రదించి మార్చుకోవాలి. మీరు అట్లా మార్చుకున్నట్లయితే FEMA యాక్ట్ ప్రకారం మీరు నేరం చేసినట్టు అవుతుంది. ఆ సేవింగ్స్ అకౌంట్లో ఎంతైతే అమౌంట్ ఉంటుందో దానికి 300% మీరు జరిమానా చెల్లించాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు ఫారెన్ అకౌంట్లో ఏదైతే మార్చుకుంటారో చేస్తారో దానికి ఎటువంటి ట్యాక్స్ కూడా ఉండదు. మీరు ఎంత డబ్బు వచ్చినా సరే, ఇంట్రెస్ట్ వచ్చినా సరే ట్యాక్స్ ఉండదు. మీరు ఇది మార్చుకోవటం వల్ల మీకు అంత లబ్ధి కలుగుతుంది. అదే ఇక్కడ సాధారణ NRE account అయితే కనుక ఆ డబ్బుల మీద మీకు 30.7% ట్యాక్స్ పడుతుంది. మీరు ఇవి గమనించుకొని పాస్పోర్ట్ వీసా మీద పెట్టిన శ్రద్ధ ఈ బ్యాంక్ అకౌంట్ని మార్చడం మీద కూడా మీరు శ్రద్ధ పెట్టాలని చెప్పి మీకు సూచనగా చెప్తున్నాను. మీ తల్లిదండ్రులకి కానీ, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, ఎవరికైనా మీ రక్త సంబంధికులకి మీరు అక్కడి నుంచి డబ్బు పంపించినప్పుడు దానికి ఎటువంటి ట్యాక్స్ ఉండదు. మీరు మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ 50,000 పైన ఏదన్నా డబ్బులు పంపించినట్లయితే దానికి ఖచ్చితంగా మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఈ మార్పులన్నీ కూడా మీరు గమనించుకోవాలి, చేయాలి. ఇది ఎవరైతే గమనించలేరో వాళ్ళందరూ కూడా FEMA ఉల్లంఘనకి గురయ్యే అవకాశం అయితే ఉంది. నేను ముఖ్యంగా NRIలకి చెప్పేది ఒక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఇక్కడ ITRs file చేసేటప్పుడు మీ విదేశీ ఆదాయాన్ని కానీ విదేశీ జీతానికి సంబంధించినవి కానీ ఇక్కడ తెలియచేయక్కర్లేదు. ఇక్కడ తెలియచేసినట్లయితే అనవసరంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు చేసినట్టు అవుతుంది. మీరు ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఇంకా ఇందులో ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు ఖచ్చితమైన వివరణ మీకు అర్థమయ్యే విధంగా ఇవ్వగలుగుతాం. మీ కోటంరాజు వెంకటేష్ శర్మ. జై హింద్.